బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించిన పూర్తి స్థాయి అభ్యర్థుల లిస్టులు ఇంకా విడుదల కాకపోవడానికి కారణం బీజేపీ కొన్ని పర్టికులర్ సీట్లు డిమాండ్ చేయడం అని చెప్పేసి సమాచారం తెలుస్తుంది. మామూలుగా బీజేపీకి రెండు పార్లమెంట్ సీట్లు అక్కడ అనకాపల్లి, విశా విజయనగరం కేటాయిద్దామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనుకుంది అటు ఉత్తరాంధ్రలో. అవి అక్కడ కానీ బీజేపీ మాత్రం వాటికి బదులుగా విశాఖ, అమలాపురం కేటాయించమని కోరుతున్నాయి. అదేవిధంగా అసెంబ్లీ సీట్లలో ఒక కొన్ని పర్టికులర్ సీట్లు బీజేపీ అడుగుతున్నట్టు తెలుస్తుంది. వాటిల్లో అన్నపర్తి, పాడేరు, గుంటూరు వెస్ట్, శ్రీకాళహస్తి, కదిరి, ఆదోని. యాక్చువల్గా ఈ సీట్లలో తెలుగుదేశం పార్టీ కొన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటించేసి ఉంది. ఇప్పుడు ఆ సీట్ల విషయంలో పర్టికులర్గా బీజేపీ తనకు అదే సీట్లు కావాలని కోరుతుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ కాస్త ఇబ్బంది పడుతోంది. జనసేన ఈ పాటికే ఇరవై ఒక్క సీట్లో ఏడు సీట్లకే అభ్యర్థులను ప్రకటించింది. అదేవిధంగా జనసేన పోటీ చేసే కొన్ని చోట్ల కూడా బీజేపీ తనకు అభ్యర్థులు కావాలంటుంది. అంటే సంఖ్య బీజేపీ కేటాయించే సంఖ్య యథాతథంగా ఉంది, కానీ ఆ పర్టికులర్ సీట్లు కావాలని బీజేపీ కోరుతుంది. జనసేనకి ఇబ్బంది లేదు, కేవలం ఏడు చోట్ల మాత్రమే తన అభ్యర్థులను ప్రకటించింది కనుక అభ్యర్థులు ప్రకటించని చోట్ల జనసేన సర్దుకునే అవకాశం ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం ఆల్రెడీ అభ్యర్థులు ప్రకటించిన స్థానాల్ని బీజేపీ కోరుకోవటం ఇబ్బందికరంగా మారింది. ఈ యొక్క సమస్య ఈ తీరిపోతే కానీ ఈ మొత్తం లిస్టు విడుదలయ్యే అవకాశం లేదు.